బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును దేవదేవుడు అయినటువంటి సర్వాధికారి యొక్క కృప మనందరికీ తోడయుండి మనందరినీ ఆయన కృప చొప్పున నడిపించునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని బిడలమైన మనందరికీ బేతెస్థ సాయంకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు శ్రేష్టమైనటువంటి వాక్కులను దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకే ఈ దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందా. పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు అనేకమైనటువంటి ఆజ్ఞలు మనకిస్తూ ఉన్నాడు ప్రియులారా. వాటితో భాగముగా దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలని దేవునికి దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు అని అంటే, అనేక ప్రాంతాలకు మనం బయలుదేరి వెళుతూ ఉంటాం, ఆఫీస్కు వెళ్తూ ఉంటాం, బిజినెస్కి వెళ్తూ ఉంటాం, అలాగే కాలేజీ వెళ్తూ ఉంటాం, అలాగే పొలానికి వెళ్తూ ఉంటాం. వివిధ రకములైనటువంటి పనులు మనం చేస్తూ ఉంటాం. కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి ఇష్టం వచ్చినట్టుగా మనకు నచ్చినట్టుగా ఉండొచ్చు ప్రియులారా. కానీ దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే చాలాసార్లు దేవుని మందిరమునకు వచ్చినప్పుడు కూడా దేవుని మందిరంలో ఉండవలసినటువంటి భక్తిని, ప్రార్థనను, విశ్వాసమును, క్రమశిక్షణను చాలామంది మీరుతూ దేవునికి కోపం పుట్టిస్తూ ఉంటారు. అయితే దేవుని సన్నిధిలో చేరినటువంటి బిడ్డలకు దేవుడు దాచి ఉంచినటువంటి ఆశీర్వాదం ఏంటి అంటే, కీర్తనల గ్రంథం ఎనభై నాలుగవ అధ్యాయం పదవ వచనం మనం చదువుకుందాం. నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము, భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారము నొద్ద ఉండుట నాకిష్టము అని భక్తుడు అంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడలమైన మనకు దేవుని యొక్క ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని భక్తుడు వర్ణిస్తూ ఉంటే, దేవుని మందిరంలో నిర్లక్ష్యంగా కూర్చోవడం, దేవుని మందిరంలో దేవుని యొక్క వాక్యాన్ని వినకుండా బయటికి లోపలికి తిరగడం, దేవుని మందిరంలో మాట్లాడుకుంటూ ఉండడం, సెల్ ఫోన్ చూసుకుంటూ ఉండడం, ఇలాంటి వాటన్నిటిని కూడా దేవుడు గద్దిస్తూ ఉన్నాడు ప్రియుల. ఇక్కడ ఉన్నటువంటి సంఘ సభ్యులు దేవుని మందిరంలో దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టుకొని దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని చదవలసి ఉన్నది, వినవలసి ఉన్నది, ధ్యానించవలసి ఉండగా వీరందరూ కూడా ఒక్కొక్కరు దేవుని మందిరంలో చేరి శుభ్రంగా సెల్లు చూసుకుంటూ టైం వేస్ట్ చేస్తూ ఉన్నారు ప్రియులారా. అందుకని ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఏం చేస్తున్నారంటే ఒక్కొక్కరి దగ్గర ఉన్నటువంటి సెల్లులు తీసుకోవడం, బైబిల్ ఇస్తూ ఉన్నారు. ప్రతి వ్యక్తి దగ్గర సెల్లు తీసుకోవడం, బైబిల్ బైబిల్ ఇస్తూ ఉన్నారు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నిజంగా ప్రతి మందిరములో కూడా ఈలాగున సెల్లులు తీసివేసి పరిశుద్ధ గ్రంథం ప్రతి వ్యక్తి చేతిలో ఉండుట నిజంగా దేవుడు ఎంత సంతోషపడతాడో ప్రియులారా. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు, నీవు దేవుని మందిరం పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకొనుమని ఆజ్ఞాపిస్తున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన బిడలమైన మనమందరం కూడా దేవుని మందిరం వెళ్ళినప్పుడు మన మాట తీరు, వైఖరి, మన పద్ధతి అన్నీ కూడా దేవునికి ఇష్టముగా యోగ్యముగా ఉండేటట్టుగా చూసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే దేవుని మందిరంలో అడుగుపెట్టిన తర్వాత దేవుని మందిరంలో ఉన్నటువంటి సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదములు మన మీదకి వస్తాయి ప్రియులారా. ఆ ఆశీర్వాదము ఎలాంటిది అని అంటే అది ప్రవాహం వలె సమృద్ధి అయినటువంటి సహాయముగా కనబడుతూ ఉన్నది. ఈ ప్రవాహము ఎక్కడి నుండో రాదు ప్రియులారా, దేవుని మందిరంలో నుండి మన మీదకి వస్తూ ఉన్నది. ఈ ప్రవాహము పరిశుద్ధ గ్రంథంలో క్లియర్గా వ్రాయబడింది చూడండి. కీర్తనల గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనం, నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని మందిరములో ఆనంద ప్రవాహములోనిది తన బిడ్డలకు దేవుడు త్రాగించుచున్నాడు. దేవుని మందిరము యొక్క సమృద్ధి చేత సంతృప్తి నొందుచూ ఉన్నారు అని వ్రాయబడినది. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలు ఈలాగున తృప్తి పొందుచు ఆనంద ప్రవాహంలోనిది త్రాగుచు దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే కొంతమంది మాత్రమే దేవుని మందిరంలో అస్తవ్యస్తంగా ప్రవర్తిస్తున్నారు ప్రియులారా. ఈలాగున దేవుని మందిరంలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి దీవెనలు, ఆశీర్వాదములు మనం పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఈ సాయంకాలపు వేళలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చినటువంటి మాట ప్రకారం దేవుని సన్నిధిలో చేరినటువంటి మనం అందరం కూడా మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. ఇక మీదట మనం దేవుని మందిరంలో భయం కలిగి ఉందుంగాక, ఇక మీదట దేవుని మందిరంలో వాక్యానుసారముగా జీవించదుంగాక, ఇక మీదట దేవుని మందిరంలో సంతృప్తి కలిగి జీవించదుంగాక, ఇక మీదట దేవుని మందిరంలో ఆనంద ప్రవాహములోనిది త్రాగి దేవుణ్ణి మహింపరిచే పాత్రలుగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈలాగున దే దైవ చిత్తాన్ని నెరవేర్చి సాయంకాలపు దీవెనలు ఆశీర్వాదములు పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ శుభదినాన పరిశుద్ధమైనటువంటి మీ సన్నిధానంలో చేరినటువంటి మమ్మల్ని అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని నాయన మీరిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. ఈ సాయంకాల దీవెనలు ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా మీ కృపలో నుండి మాకు అనుగ్రహించి, నిజముగా నా తండ్రి నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునమని ఆజ్ఞాపించారు. మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరూ కూడా మీ సన్నిధిలో అడుగుపెట్టినప్పుడు, ప్రార్థించినప్పుడు, స్తుతించినప్పుడు, పాడినప్పుడు, ప్రకటించినప్పుడు బహు భయముతోనూ భక్తితోనూ మీ బిడ్డలు కొనసాగునట్లు కరుణ చూపుతూ మహిమ పొందమని ప్రార్థిస్తూ, నిజముగా నా తండ్రి ఈ మందిరంలో ప్రజలు ఎలాగున తండ్రి ఫోన్లు చూసుకుంటూ ఉన్నటువంటి వారందరికీ ఎలాగున పరిశుద్ధ గ్రంథాలు చేతలు పెట్టారో అలాగ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరూ కూడా ఈ క్రియ కాకుండా నాయన పరిశుద్ధమైనటువంటి మీ ఆజ్ఞానుసారంగా జీవించి మీ ఆశీర్వాదములు మీ బిడ్డలు అనుభవించినట్లు, మీ లేఖనమే వారికి జీవాధారముగా ఉండునట్లు కరుణ చూపుతూ మేలుతో తృప్తిపరచమని, ఈ రాత్రి మంచి నిద్రను మనశ్శాంతిని ప్రతి బిడ్డకు దయచేయమని, ఆయుష్ ఆయురారోగ్యం దయచేయమని, ఈ రాత్రి తండ్రి మీ బిడ్డలను మీ శాంతితో సమాధానముతో నింపమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన దయచేయమని, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు ఆయత్తపరచమని, జ్ఞాన వివేకములు కలిగిన ఆత్మతో నింపమని, వారి హృదయాల్లో ఉన్నటువంటి భయం, ఆందోళన, కలవరమును కొట్టివేయమని దీవించమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు మీ బిడ్డలను అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి తండ్రి, ఆమేన్.